కలి కలిపి ఈరోజు మార్నింగ్ లెవెన్ లెవెన్ ఓ క్లాక్ ఇక్కడ రైడ్ చేయడం జరిగింది ఇది ఒక కంప్లైంట్ ఒక ఆటో డ్రైవర్ ఉన్నారు ఆయన ఒక ఇల్లు ఈ మధ్యనే కట్టుకోవడం జరిగింది ఆనందిపేటలో ఆ ఇల్లుకు సంబంధించిన ఆన్లైన్లో హౌస్ నంబరు అప్డేట్ చేయడానికి గాను ఈ అక్యూజ్డ్ ఆఫీసర్ అయితే ఉన్నారో నవీన్ కుమార్ ఆయన టెన్ థౌజండ్ డిమాండ్ చేశారు ఆ తర్వాత ఎయిట్ థౌజండ్కు ఆయన ఒప్పుకోవడం జరిగింది ఆ ఎయిట్ థౌజండ్ ఈరోజు కంప్లైంట్ నుంచి తీసుకుంటుండగా మేము రైడ్ చేసి రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది ఇందులో ఎయిట్ థౌజండ్ క్యాష్ మేము రికవ సీజ్ చేయడం జరిగింది అట్లాగే ఈ అఫీషియల్ ఏదైతే పెండింగ్ ఉందో వాటి డాక్యుమెంట్స్ని కూడా అవన్నీ కూడా సీజ్ చేయడం జరుగుతూ ఉంది ఈ ప్రొసీజర్ అంతా కూడా అయిపోయిన తర్వాత విచారించిన తర్వాత అతన్ని రిమాండ్ తరలించడం జరుగుతుంది అట్లాగే ఎవరైనా ప్రజలు లంచాల గురించి ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు వేధిస్తే ఖచ్చితంగా ఏసీబీ వారికి ఇన్ఫామ్ చేసి వారు తగిన న్యాయం పొందేటట్టుగా మాకు సమాచారం ఇవ్వాలని కోరుతా ఉన్నాం బాధ్యత ఎప్పుడు ఫిర్యాదు చేశారు మీకు అదే దాదాపు వన్ వీక్ నుంచి మాకు కంప్లైంట్ ఉంటుంది దాని ప్రొసీజర్ అంతా కూడా ఫాలో చేసి మేము రైడ్ చేయడం జరుగుతుంది ఒక్కరేనా సార్ ఇంకా ఎవరు వచ్చి ఒక్కరే ఒక్కరే ఒక కంప్లైంట్ లేదా అది తర్వాత ప్రొసీజర్ చేస్తాం ఇక్కడ ఇక్కడే ప్రస్తుతం ఒకటే లేదండి వెళ్ళలేదు ప్రొసీ ప్రొసీజర్లో తర్వాత చేస్తాం అది మీ విచారాలు ఏమి వెళ్ళడింది సార్ అతను అఫీషియల్ ఫేవర్ అయితే ఉందో ఆ ఫైల్ క్లియర్ చేయడానికి గాను అతను లంచం అడిగింది వాస్తవం అని తేలి